మీరు వీడియోలో చూస్తున్న పంట వచ్చి హైబ్రిడ్ అనప. మా ఏరియాలో చాలామంది రైతు సోదరులు ఈ విధంగానే చేస్తారు. అదేమిటంటే టమాటా పంట పూర్తయిన తర్వాత అదే బెడ్లపై అదే పేపర్ పైన ఈ హైబ్రిడ్ అనప చెట్లు అయితే నాటుకోవడం జరుగుతుంది. దాదాపు నూరు శాతంలో ఒక అరవై నుంచి డెబ్బై శాతం మంది రైతులు అదే బెడ్ల పైన ఏమైనా పంట చేయాలంటే ఈ హైబ్రిడ్ అనప పంట అయితే చేసుకుంటారు మా ఏరియాలో. ఈ పంట అయితే చాలా తక్కువ ఖర్చుతో కూడుకున్న పంట. ఒక ఎకరం విస్తీర్ణంలో పంట చేయడానికి దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మధ్య అయితే ఖర్చు రావడం జరుగుతుంది. ఇది మార్కెట్లో వచ్చేసి మనకి ఒక కిలో ముప్పై రూపాయల నుంచి కనిష్టంగా ముప్పై రూపాయల నుంచి గరిష్టంగా డెబ్బై ఎనభై తొంభై రూపాయల వరకు అయితే అమ్మడం జరుగుతుంది. మనకి ఎట్లు లేదన్నా ఒక ఎకరం విస్తీర్ణంలో ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు పెట్టుబడి పెడితే మనకి ఒక డెబ్బై నుంచి ఎనభై వేలు లాభం అయితే తీసుకోవచ్చు. ఈ పంట రైతన్నలకి ఒక నష్టం లేని పంటగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా మీరు వీడియోలో చూడవచ్చు, మా ఏరియాలో అన్సీజన్ అయితే ప్రారంభమైంది. పక్కనే ఒక రైతు పేపర్ వేసుకుని రెడీగా ఉన్నాడు టమాటా పంట చేయడానికి.